మార్నింగ్ నుంచి ఏ న్యూస్ ఛానల్ పెట్టినా కవిత గారు మరి కొద్దిసేపట్లో అరెస్టు ఎమ్మెల్సీ కవిత లిక్కర్ స్కామ్లో అరెస్టు కేసీఆర్ కూతురు లిక్కర్ స్కామ్లో అరెస్టు టిల్లు చెల్లె అరెస్టు ఇంకా ఏంటిది తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు అరెస్టు బాబా బాబా ఎంత కసి ఉండాలరా మీకు ఎంత కసి ఉండాలరా ఈ తెలంగాణ మీద సౌత్ ఇండియా మీద మీకు నిజంగా మీ నరేంద్ర మోడీ అంత నిజాయితీ పరుడే అయితే నేను నరేంద్ర మోడీ అంత నిజాయితీ పరుడు అయితే అయితే నేను అడుగుతున్నా చెప్పండ్రా నా పేరు తెలంగాణ శ్యామ్ నేను వీసీకే పార్టీ తెలంగాణ అధికార ప్రతినిధిని నేను అడుగుతున్నా నరేంద్ర మోడీని నరేంద్ర మోడీ అనే దుర్మార్గుడు ఎన్నికల ముందే ఎన్నికల ముందే మల్కాజ్గిరి ఈటాల రాజేందర్ రెడ్డి ఈటాల రాజేందర్ రెడ్డి గారి ప్రచారానికి వస్తాడు పార్లమెంట్ ఎన్నికలు రాగానే సిం సిఏయే గుర్తుకొస్తుంది హిందువుల ముస్లింలకు పంచాయతీ పెడతానికి ఎన్నికలు రాగానే ఎప్పుడో తీసినటువంటి సినిమా రజాకారు ఫైల్స్ అని తీస్తారు దాంట్లో ఇలా బీజేపీలో పాత్ర లేదా వీళ్ళ బీజేపీ పార్టీ కూడా పుట్టలేదు అప్పుడు ఈ సినిమా గుర్తుకొస్తుంది ఎన్నికలు రాగానే అయ్యో కవితని అరెస్ట్ చేస్తున్నాం ఆగో అరెస్ట్ చేస్తున్నాం అని అరెస్ట్ చేసేది ఉంటే అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదురా మీ నరేంద్ర మోడీ ఆహా ఎమ్మెల్యేలు అవసరం లేదన్నమాట మీ నరేంద్ర మోడీకి ఎంపీలు కావాలి ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీలో మీ నరేంద్ర మోడీ కుర్చీ కూలిపోయేలా ఉంది కాబట్టి నరేంద్ర మోడీకి పార్లమెంట్లో సీట్లు కావాలి కాబట్టి కేసీఆర్ ఇక్కడ తో ఆడిస్తలేడు నరేంద్ర మోడీ ఎట్లా ఆడితే అట్లా ఆడిస్తలేడు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మేము బీఆర్ఎస్ ఒకటి కాదు అని ప్రజల్ని నమ్మించి నరేంద్ర మోడీకి మద్ద మద్దతు ఇచ్చినాము కవిత అరెస్ట్ కాదు లేకపోతే అరెస్ట్ అవుతుంది ఇదన్నారా మీ రాజకీయం మీ లుచ్చ రాజకీయం థూ ఏం రాజకీయం రా మీది మత కలహాలు పెట్టాలి ఎక్కడ ఎన్నికలు ఉంటే అక్కడ లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్టు దీదీ అరెస్టు కేసీఆర్ అరెస్టు స్టాలిన్ బెదిరియాలి ఆ ప్రాంతీయ పార్టీలను బెదిరియాలి ఉంటే మేమే ఉండాలి బతుకొచ్చిన బాపనోళ్ళు వాళ్ళు ఉండాలి గుజరాత్ పార్టీలే ఉండాలి చాలా కొడుకులారా అరే బీజేపీ కార్యకర్తలు నేను అడుగుతున్నా చెప్పండి బెదవల్లారా మీ అంబానీ పోర్ట్లో గిన్ని కిలోల కుక్కాయినో ఎరైనా డ్రగ్స్ దొరికినాయిరా ఎందుకు అరెస్ట్ చేయలేదురా ఎందుకు ఎంక్వైరీ చేయలేదురా మీ ఆదాని మీద అంబానీ మీద రాఫెల్ కుంభకోణం చేసిరని పార్లమెంట్లో అంత పెద్ద చర్చ జరిగింది కారా ఏడబైన డబ్బులని మీ స్మృతి కొడుకు కూతురు గోవాలో ఇన్లీగల్గా పబ్బు నడిపింది కారా గోవా ప్రభుత్వం నోటీసులు కూడా పంపించింది కారా ఎందుకు అరెస్ట్ చేయలేదురా మీ జేష్వా ఎవరు మీ అమిత్ షా కొడుకు మీ దేశభక్తుడైనటువంటి అమిత్ షా కొడుకు జేష్వా బీసీసీఐ దగ్గర కోట్ల రూపాయలు మింగిండని ఆరోపణలు ఉన్నాయి కారా ఎందుకు అరెస్ట్ చేయలేదురా నా నెత్తి మీద ఎన్ని ఎంటికలు ఉన్నాయో గంతమంది మీ బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపులు ఆఖరికి జెడ్పీటీసీలు సర్పంచులు కా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఏ పోస్టులోనే వాళ్ళందరూ స్కాములు చేశారని గిన్ని ఆరోపణలు ఉన్నారు మీ మంత్రులు కోట్ల రూపాయలు మింగిర్రాదవల్లారా వాళ్ళని అరెస్ట్ చేయర ఒక్క నోటీస్ అని పంపించారు అక్కడ దాకెందుకు రా పక్కన మీరు హనుమంతుని పేరు చెప్పుకొని రాజకీయం చేసినటువంటి కర్ణాటకలో మీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి ఫార్టీ పర్సెంట్ స్కాము థర్టీ పర్సెంట్ స్కాము ఫిఫ్టీ పర్సెంట్ స్కామ్ అని చెప్తేనే కదా అక్కడ కర్ణాటక ప్రజలు పోయి గుజరాత్లో పడ్డది మీ నరేంద్ర మోడీ వీళ్ళ దగ్గరికి పోదు సిబిఐ ఈడీ ఐటీ వీళ్ళ దగ్గరికి పోదు ఎవరైతే నరేంద్ర మోడీకి జోకరో వాళ్ళ దగ్గరికి సీబీఐ ఈడీ వస్తుంది నరేంద్ర మోడీకి ఎవరైతే జోకరం వాళ్ళ దగ్గరికి సీబీఐ ఈడీ వస్తుంది ఎలక్షన్ రా పార్లమెంట్ ఎన్నికలు రాగానే జవాన్లు చచ్చిపోతారు పార్లమెంట్ ఎన్నికలు రాగానే హిందువులకు ముస్లింల నుంచి రక్షణ లేకుండా పోతుందనే ప్రచారం జరుగుతుంది పార్లమెంట్ ఎన్నికలు రాగానే ఈడీ సిబిఐ హిందువుల ముస్లింలు పంచాయతీ భారత జవాన్లు చచ్చిపోతారు ఏంటిది దేశభక్తి గుర్తొస్తుంది దేవుడు గుళ్ళు గుళ్లిపోతాయి ఏమో రాజకీయాలు రా ఇవన్నీ గులగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మీద నూకాలే లేదంటే కమ్యూనిస్టుల మీద నూకాలే లేకపోతే మోడీ దేశభక్తుడని చెప్పాలి అట్ట దేశ భక్తుడు నరేంద్ర మోడీ నలభై మూడు మంది జవాన్లను చంపినారు నరేంద్ర మోడీ ఢిల్లీలో పోరాటం మూడు రెండు మూడు సంవత్సరాలు పోరాటం చేసిన ఏడు వందల మంది రైతులను చంపిన నరేంద్ర మోడీ నల్లధనం పేరుతోని రాత్రికి రాత్రి డబ్బులు మార్చి గింత వేల మంది సావులకు కారణమైన నరేంద్ర మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పేసి నిరుద్యోగుల్ని రోడ్డు మీద పడేసిన నేను నరేంద్ర మోడీ ఇక్కడ ఉన్నటువంటి ఏమంటారు రైల్వే ఎల్ఏసి ఎయిర్పోర్ట్లు భూములు మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తిని మొత్తం ప్రైవేటు వ్యాపారులకు గుజరాత్ వ్యాపారులకు అంబానికి ఆదానికి ఆ సౌత్ ఇండియా నార్త్ ఇండియాని కట్టబెట్టినప్పుడు ఏడబోయింది రా మీ నరేంద్ర మోడీ మీ నరేంద్ర మోడీ దేశభక్తుడు మీరు మాకు చెప్పాలి మళ్ళా దానికి రాముణ్ణి కృష్ణుణ్ణి ఆంజనేయ స్వామిని ఇంకో ఎల్లమ్మని ఇంకో దేవతని యేసుప్రభుని అల్లాని అందరినీ వాడుకోవాలి అరే మీ రాముడు కృష్ణుడు కనుక బతుకుంటే నరేంద్ర మోడీని రాముడు ఒక ఇటు పక్కన కృష్ణుడు ఒక ఇటు పక్కన పల్ల పల్ల కొట్టకపోతే నడుగురా ఆంజనేయ స్వామి తోకతో తన్నుడిదంతా పోయిరు గారు కర్ణాటకలో మీరు అక్కడ పడి ఆంజనేయ స్వామి ఇక్కడనే పుట్టినాన కానీ మిమ్మల్ని క్షమించలేగారా థూ ఇదారా మీరు రాజకీయం మళ్ళీ బండి సంజయ్ అంటాడు తెలంగాణలో ఉన్నటువంటి పోలీసు టిఆర్ఎస్ అండర్ వైర్లు వేసుకున్న వాళ్ళంట మరి నీ సీబీఐ ఈడికి ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లు గుర్తుకురాట్లే అద్దాలు ఏం పెట్టుకున్నారు వాళ్ళు నీ నీ పెంపుడు కుక్కలు ఏం పెట్టుకున్నారు భారతీయ జనతా పార్టీ కళ్ళ పెట్టుకున్నారు భారతీయ జనతా పార్టీ కన్న దా కళ్ళ పెట్టుకున్నారా దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాలలో బీజేపీ మంత్రులు అవినీతి చేయట్లేదు అసలు అసలు వీళ్ళంతా కడిగిన ముత్యాలు ఇంకెవరు లేరవేగా భారతీయ జనతా పార్టీలో అసలు కడిగిన ముత్యాలు తప్ప ఇంకెవరు లేరు నీ అమ్మ భగవంతుని పేరు మీద అడుక్కునే బుచ్చపొల గారా మీరు రామ మందిరానికి వచ్చినటువంటి లక్షల కోట్ల రూపాయల చెక్కులు మాయం చేశారు కదా మీరు అడిగినటువంటి వ్యక్తుల్ని చంపింది మీరు గారా వీటానికి సమాధానం చెప్పే ధైర్యం ఉందా మీ నరేంద్ర మోడీకి నడ్డాకు అమిత్ షాకు ఉన్నారా మీకు గుజరాతులకు మీ ఆటలు సౌత్ ఇండియాలో కర్ణాటకలో తమిళనాడులో ఆంధ్రప్రదేశ్లో కేరళలో ఇద్దామని అనుకుంటే ఖబర్దార్ గుజరాతి గుండాలరా మా తెలంగాణ బిడ్డల్ని అక్రమంగా అరెస్ట్ చేస్తే వంద శాతం మేము వంద శాతం మేము తరిమి మీ పార్టీలను తరిమి తరిమి కొడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఎస్ తప్పు చేసి ఉంటే నీ గుజరాత్లో ఉన్నటువంటి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయవు నీ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయవు నీ మధ్యప్రదేశ్లో ఉన్న అవినీతి చేసినటువంటి వ్యక్తులను ఎందుకు అరెస్ట్ చేయవు నీ ఢిల్లీలో అవినీతి చేసినటువంటి వ్యక్తులను అందరూ ఎందుకు అరెస్ట్ చేయవు నరేంద్ర మోడీ నీ నువ్వు నీ కేంద్ర బలగాలు చెప్పినట్టు ఆడిచ్చినట్టు ఆడితే నీకు మంచోళ్ళు లేకపోతే షెడ్యూడు మొన్నటిదాకా నీతో పంచాయతీ పెట్టుకున్న చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ అంత నరహంత కూడా అన్నాడు ఇప్పుడేమో సిఐఏ చాలా అద్భుతమైనటువంటి చట్టం అండి దానివల్ల ప్రమాదం లేదు ఎందుకు కూటమిలు ఉన్నావు కాబట్టి ఇప్పుడు నీతో ఎవడు కూ ఎవడు కూడతాడు మంచోడు కూడకపోతే షెడ్డోడు అంతేనా సాయి సాయి సాంసారి లచ్చిద్దా అంతేనా తమ్మి అరే నిజంగా మిమ్మల్ని మీ అంత దరిద్రులు ఈ భూమి మీద ఇంకోళ్ళు ఉండరా తో మీ బతుకులు జడ ఏం ఏం మనుషులు రా మీరు భగవంతునితో రాజకీయం చేసి తో